హాయ్ అండి, అమ్మమ్మ కిచెన్కి స్వాగతం. ఇప్పుడు Mysore Pak తయారు చేసుకునే విధానం చెప్తున్నానండి. ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు ఈ గ్లాస్తో నేను క్వాంటిటీ టూ గ్లాసెస్ శనగపిండి, నెయ్యి, వాటర్ తీస్తున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. బాండీ పెట్టి టూ గ్లాసెస్ షుగర్ తీసుకుని షుగర్ వేసి వన్ గ్లాస్ వాటర్ పోసాను. వన్ గ్లాస్ వాటర్ అది కరిగినాక తిప్పుతూ ఉండాలి. కరిగేదాకా తిప్పాలి. కరిగిన తర్వాత వన్ గ్లాస్ నెయ్యి పోయాలి. షుగర్ కరిగిన తర్వాత వన్ గ్లాస్ నెయ్యి పోయాలి. గ్లాస్ నెయ్యి పోసినాక తిప్పాలి. తిప్పిన తర్వాత హాఫ్ వన్ గ్లాస్ శనగపిండిలో హాఫ్ గ్లాస్ శనగపిండి పోయాలండి. నెయ్యి పోసిన తర్వాత పోసినాక తిప్పాలి. తిప్పిన తర్వాత ఉండలు లేకుండా తిప్పాలి. ఉండలు లేకుండా తిప్పుకోవాలండి. తిప్పుతూనే ఉండాలండి, ఉండ కట్టుకోకుండా. దాన్ని తిప్పుతూనే ఉండాలండి. తర్వాత ఇంకో గ్లాస్ నెయ్యి పోయాలండి. అది ఉడుకుతున్నప్పుడు శనగపిండి ఇంకో గ్లాస్ నెయ్యి పోయాలండి. నెయ్యి పోసి తిప్పుతూ ఉండాలి. తర్వాత మిగిలిన శనగపిండి పోయాలండి, ఉండలు కట్టకుండా. మిగిలిన శనగపిండి వేసి తిప్పుతూ ఉండాలి. ఉండలు కట్టకుండా తిప్పుతూ ఉండాలండి. ఉండ కట్టకుండా శనగపిండి తిప్పుతూ ఉండాలండి. తర్వాత మిగిలిన నెయ్యి పోసేయాలండి.
మిగిలిన నెయ్యి పోసి తిప్పుతూ ఉండాలి. సిమ్లో పెట్టి తిప్పుతూనే ఉండాలండి. Mysore Pak తయారు చేసేటప్పుడు సిమ్లోనే ఉండాలి, స్టవ్ హైలో ఉండకూడదు. తిప్పుతూనే ఉండాలి. అలా ఉడుకుతుందండి. తిప్పిన తర్వాత ఉడుకుతుంది, మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి. అలా ఉడుకు ఉడుకుతుంది, బుడగలు వచ్చి అలా తిప్పుతూనే ఉండాలండి. అలా తిప్పుతున్నప్పుడు ఇలా వస్తూ ఉండిద్ది, తిప్పుతూ ఉండాలండి. తర్వాత సోడా ఉప్పు వేయాలి. బేకింగ్ సోడా అండి, కొన్ని ఏరియాలో బేకింగ్ సోడా అంటారు, సోడా ఉప్పు అంటారు. అది వేసి తిప్పుతూ ఉండాలండి. తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుందండి. ఆయిల్ రిలీజ్ అయ్యి ప్యాన్ నుంచి విడిపోతుందండి. మిశ్రమం అనేది ప్యాన్ నుంచి విడిపోతుందండి. అదే గుర్తండి మనకు తయారైనట్టు Mysore Pak. ఆయిల్ తెలుస్తుంది కదండి. ఇలా ప్యాన్ నుంచి విడిపోయి ఆయిల్ తేలుతుందండి. ఆయిల్ చూస్తున్నారు కదండి, అలా ఆయిల్ వస్తుంది. దగ్గరకు వచ్చేసినట్టేనండి. అలా ఆయిల్ వచ్చేసిందంటే ఒక గిన్నెకి ఆయిల్ రాసి నెయ్యి రాసి పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ మిశ్రమాన్ని అలా నెయ్యి వస్తుందండి. దాన్ని గిన్నెలోకి తిరగేసేసి దాన్ని అలా చేసి చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత ముక్కలు కోసుకోవాలండి. వేడి మీదే వేడి మీదే ముక్కలు కోసుకుంటే తర్వాత విడిపోతుంది చల్లారిన తర్వాత.
Mysore Pak ready అండి. సూపర్ టేస్టీగా ఉంది. Mysore Pak రెడీ అయిందండి. ఇలా ముక్కలు వచ్చి ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఏ యూట్యూబ్లో చెప్పలేదండి మేము చెప్పినట్టు. Thank you for watching. Please subscribe.